ప్రకృతిలో లభించిన వనరులతో ఉత్పత్తులు సృష్టిస్తే ఆదాయానికి ఆదాయం, ఖర్చులు తగ్గించుకోవచ్చు. అలా చిన్న చిన్న ఆలోచనలతో సంపద సృష్టించుకోవచ్చునని నిరూపించారు ఆ విద్యార్థులు. గ్రామీణ ప్రాంతాల ప్రజలకు అవసరమైన ఆవిష్కరణలతోనూ ప్రశంసలు పొందుతున్నారు. వారు చేసిన పరిశోధనలు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ప్రకృతిలో అందుబాటులో ఉన్న వనరులతో కొత్త ఆవిష్కరణలకు రూపమిచ్చారు విద్యార్థి బృందం. ప్రజల అవసరాలకు ఉపయోగపడే ఉత్పత్తులను తయారు చేసి ప్రశంసలందుకున్నారు. తక్కువ ఖర్చుతో ఇంటి వద్దనే ఆదాయాలు పెంచుకునేలా పలు ఉత్పత్తులు సృష్టించారు. ప్రకాశం జిల్లా క్విస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన 2025 ఫెస్ట్లో మొక్కల నుంచి విద్యుత్, సౌర ఇంధన ఉత్పత్తితో పాటు పలు పరిశోధనలు ప్రదర్శనకుంచారు విద్యార్థులు. అలోవీరా మొక్క నుంచి విద్యుత్ ఉత్పత్తి చేశాడు జోయల్స్ అనే విద్యార్థి. బ్యాటరీలో ఉండే నల్లని కడ్డీని ఒక తీగకు, బ్యాటరీ చుట్టూ ఉండే కవచానికి మరో తీగకు అనుసంధానం చేశాడు. వీటిని మొక్క గుజ్జులోకి వెళ్లేలా చేసి విద్యుత్ ప్రవహించేలా రూపొందించాడు జోయల్స్. షేక్ ఇమాం అనే మరో విద్యార్థి రైతుల ఇబ్బందులు పడకుండా పొలాల్లోనే ఆటోమేటిక్ మోటార్ సిస్టమ్ నమూనా చేశాడు.
జింక్ ప్లేట్ను కార్బన్ రాడ్ అనేది వేస్ట్ బ్యాటరీ నుంచి తీసుకొని ఇంజెక్ట్ చేసిన వాటి నుంచి మేము ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తాం. సేమ్ ఫ్యూయల్ సెల్ లాగే పనిచేసి అలోవెరా నుంచి వచ్చే ఎనర్జీ ఈ రియాక్షన్ జరిగి లైట్ గ్లో అవుతుంది. మనకి ఏ ఎలక్ట్రిసిటీ ఖర్చు లేకుండా దీని నుంచి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది.
రైతులు పొలానికి నీళ్లు పెట్టాలంటే పొలం దగ్గరికి పోయి పెట్టుకోవాలి సార్. అలాంటి కొన్ని ఇబ్బందులు పడుతుంది. మా ప్రాజెక్ట్ ఏంటంటే సార్, వాళ్ళకి ఫోన్లోనే కనిపెట్టింది సార్, పొలంలో నీళ్ళు ఎంత కంటెంట్ ఉంది. ఇంట్లో కూర్చొని మోటార్ ఆన్ చేసుకుని పొలానికి నీళ్లు పెట్టుకోవచ్చు సార్. ఈ మాడ్యూల్స్ కొన్ని యూజ్ చేసాం సార్. దీనికి మన ఫోన్కి, రైతు ఫోన్కి లింక్ అయి ఉంది సార్. రైతులు ఏం చేస్తారంటే ఫోన్లో చూస్తారు సార్, నీళ్ళ శాతం ఎంత ఉండిద్దో నాకు ఫోన్లో కనపడింది సార్. నీళ్ళ శాతం తక్కువ ఉన్నప్పుడు రైతులు ఇక్కడ బటన్ నొక్కగానే పొలంలో నీళ్లు ఆన్ అయిపోతాయి సార్. మళ్ళీ ఎప్పుడైతే నీళ్ళ శాతం పెరిగిద్దో అది చెప్పిద్ది సార్ ఫోన్కి. అప్పుడు రైతులు మళ్ళీ బటన్ నొక్కగానే ఆగిపోయింది సార్.
పెరట్లో ఔషధ మొక్కలు పెంచుకుని వాటి ద్వారా సుగంధ ద్రవ్యాలతో పాటు పలు ఉత్పత్తుల తయారీతో ఆదాయం పెంచుకునేలా ప్రాజెక్టు రూపొందించింది విద్యార్థిని. సౌర విద్యుత్ ఉపయోగించుకుని వాటర్ ఫిల్టరేషన్ తయారు చేశాడి విద్యార్థి.
ఈ తక్కువలోనే మేము ఆయిల్స్ తయారు చేసాము. ప్లస్ ఇంట్లో ఎలా యూస్ అవుద్ది అంటే, ఇప్పుడు లెమన్ గ్రాస్ ఉంది, ఈ ఆయిల్ ఒక 2-3 డ్రాప్స్ వాటర్ డిఫ్యూజర్లో వేసి పెడితే ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అయ్యి అక్కడ దోమలు రాకుండా ఉంటాయి. సో అదొకటి యూస్ చేసుకోవచ్చు. ఈ పిప్ ఉంటది కదా, ఈ పిప్ అనేది యానిమల్ బెడ్డింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు, కంపోస్ట్ గా యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏది వేస్ట్ అవ్వట్లేదు, లైక్ జీరో వేస్ట్మెంట్ అనమాట. ఈ ఆయిల్ కి చాలా ఎసెన్షియల్ మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి, వీటికి చాలా యూజెస్ ఉన్నాయి.
సోలార్ ఎనర్జీని యూజ్ చేసుకుని వాటర్ ఫిల్టరేషన్ చేసామన్నమాట.
మన ఎలక్ట్రిసిటీ బిల్లు రెడ్యూస్ చేయడానికి మనం సోలార్ యూజ్ చేసుకొని ఫిల్టరేషన్ చేస్తాం. కార్బన్ యూజ్ చేసి చేస్తారు. ఇది అనేది అడ్వాన్స్ అనమాట. ఈ ఆల్కలైన్ ఫిల్టర్ అనేది క్యాన్సర్, కిడ్నీలో ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్నా ఈ వాటర్ తాగడం వల్ల మనకి అనేది హెల్త్ అనేది బాగుంటుంది. ఆఫ్టర్ ఫిల్టరేషన్ అయిన తర్వాత వాటర్ అనేది వేస్ట్ వాటర్. ఆ వేస్ట్ వాటర్ మామూలుగా అందరూ లీవ్ చేస్తారు. మనం ఆ వాటర్ అనేది లీవ్ కాకుండా గార్డెన్కి పంపించడం కానీ అవి చేస్తుంది.
ఇళ్లల్లో వాడే వాటర్ ఫిల్టర్ విద్యుత్తుతో పని లేకుండా సోలార్తో పనిచేసే యంత్రం తయారు చేశాడీ విద్యార్థి. పశువుల శాలలో ఆటోమేటిక్గా చల్లదనం అందించే షెడ్డును ఆవిష్కరించింది మరో విద్యార్థిని.
ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అనేవి తగ్గిపోతున్నాయి కదా. సో ఎప్పుడైతే వర్షాలు పడుతున్నాయో ఆ వర్షాన్ని నీటిని మనం కలెక్ట్ చేసుకొని ఫ్యూచర్ సమ్మర్స్లో వాటిలో యూజ్ చేసుకోవడం కోసం ఓన్లీ వాటర్ కలెక్ట్ చేయడమే కాకుండా ఆ వచ్చే ప్రెషర్ తోటి మనం పవర్ జనరేట్ చేసుకొని ఆ పవర్ని కూడా మనం సేవ్ చేసుకుంటాం అనమాట. సో ఆ సేవ్ చేసుకున్న పవర్ని సమ్మర్లో ఫీల్డ్స్కి ఇరిగేషన్ కోసం, ఆ పంప్స్కి ఎనర్జీ కోసం అనేది వాడుకుంటాం అనమాట.
Voice controlled solar powered home automation చేసాము. దీనికోసం మేము ఒకటి యాప్ క్రియేట్ చేసాం. ఏ లాంగ్వేజ్ కూడా అవసరం లేకుండా మనం ఇది క్రియేట్ చేసాము. స్మార్ట్ ఫ్యాన్ కొనాలంటే మనం నియర్లీ 5,000 to 10,000. అలా కాకుండా ఒక మాడ్యూల్ చేసాం మేము. ఆ మాడ్యూల్ జస్ట్ 1000 నుంచి 1500లోనే ఉండిద్ది. దాని నుంచి మనం ఎంటైర్ రూమ్ని స్మార్ట్గా తయారు చేసుకోవచ్చు.
గ్రామీణ సహజ వనరులతో విద్యార్థులు ఇలాంటి ఆలోచనలు చేయడం హర్షించదగ్గ విషయమని కళాశాల కరస్పాండెంట్ కళ్యాణ చక్రవర్తి తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని ప్రాజెక్టులు సృష్టించేలా విద్యార్థులను ప్రోత్సహిస్తామన్నారు.
ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ ప్రతిభతోటి ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీసుకెళ్లే దాంట్లో వాల్యూస్ని పెట్టుకొని మన హెరిటేజ్ అండ్ కల్చర్, మన బేసిక్ భారత సైన్స్, టెక్నాలజీ బియాండ్ ఏవైతే ఉన్నాయో అవి కొన్ని అర్థం చేసుకొని వాళ్ళ వర్క్ చేసి ప్రపంచానికి చూపించాలి అనే సంకల్పంతో ఈ క్విజ్ ఫెస్ట్ జరుగుతుంది. అండ్ మా స్టూడెంట్స్ ఆల్మోస్ట్ 700 ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కమ్యూనిటీ అప్లికేషన్స్ అర్థం చేసుకొని సోషియో ఎకనామిక్ కండిషన్స్ తెలుసుకోవటానికి కమ్యూనిటీస్కి వెళ్తారు, ప్రాబ్లమ్స్ తెలుసుకుంటారు. వాటినన్నిటినీ ఈ విధంగా ప్రాజెక్టుల రూపంలో అడ్వాన్స్మెంట్, రీసెర్చ్, స్కిల్లింగ్ అన్నీ కూడా అద్భుతంగా వాళ్ళ ప్రతిభను చూపించడానికి మేము ఈ ఫెస్ట్ ద్వారా చేయగలుగుతున్నాము.
ప్రజలకు ఉపయోగపడే విధంగా విద్యార్థులు రూపొందించిన నమూనాలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి.